ముస్లింలు ఒక ట్రైన్ బోగిని తగలబెట్టేస్తే దానికి ముస్లింలు అందరినీ శిక్షిస్తామా, లేదంటే తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తామా? అది నాకు చాలా బాధ కలిగించింది. వాళ్ళు వదిలేమని మాట్లాడట్లా, తప్పు చేసిన వాళ్ళని. ఒక చిన్నపాటి హత్య చేస్తే మీరు ఇంత డిఎన్ఏ, ఇంత ఫోరెన్సిక్ ఎబిలిటీస్ ఉన్నాయి, ఒక 10 మందిని పట్టుకోవడానికి మీకు ఎంతసేపు? దానికోసం ముస్లిం సమాజాన్ని అంతా శిక్షిస్తామా? ఆడపడుచులను శిక్షిస్తామా? భయానకం క్రియేట్ చేస్తామంటే నాకు నిజంగా బాధ కలిగించింది. ఇలాంటి భారతదేశం అయితే మన స్వాతంత్ర సమరయోధులు వాళ్ళ త్యాగాలు చేయలేదు, వాళ్ళ రక్తాన్ని వదలలేదు. ఎంతోమంది గొప్ప, అలాగే లాయర్ గారు మాట్లాడుతా ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు ముస్లిమ్స్లో ఉన్న, ఖచ్చితంగా ముస్లిమ్స్ లేకుండా ఇంత స్వాతంత్రం ఎలా వస్తుంది? ముస్లింలు భాగస్వామ్యం లేకుండా భారతదేశానికి స్వాతంత్రం ఎలా వచ్చింది? జరగలేదు. తద్వారా తర్వాత జరిగిన పరిణామాలు వేరే వచ్చేమో, కానీ ఉమ్మడి భారతంగా ఉన్నప్పుడు, ఉమ్మడి హిందుస్థాన్గా ఉన్నప్పుడు ముస్లింలు అందరూ కలిసి పాటుపడితేనే మనకు భారతదేశం స్వతంత్రం వచ్చింది. అలాగే ఏ దేశ చరిత్ర కూడా ఆ మూలాలను మేము మర్చిపోం. ముస్లింలు కాదని చెప్పి భారతదేశం ముందుకెళ్ళదు. అందుకని ముస్లిం మేము హక్కును చేర్చుకుంటాం. అలాగే మిమ్మల్ని ఏ పార్టీ సరే మీరు కూడా, నేను కోరుకునేది కూడా 3 ముక్కల్లో చెప్తున్నాను. మీ ముస్లిం కమ్యూనిటీస్ నుంచి కూడా మోడరేట్స్ బయటికి రావాల్సిన అవసరం చాలా ఉంది. చదువుకున్న వాళ్ళు, వ్యక్తులు, మేధావులు, ఆడపడుచులు, అక్కచెల్లెళ్ళు, మీ గొంతు బయటికి రావాలి. దయచేసి ముస్లిం తాలూకు భావజాలాన్ని కొద్దిమంది మాట్లాడుతుంటే మీరు వారికి కామ్గా ఉంటే ముస్లింలు అందరూ అదే గొంతు మాట్లాడుతున్నారు అనుకుంటారు. అందువల్ల మిగతా వాళ్ళు ముస్లింలకు దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల నేను కోరుకుంటుంది కూడా moderate Muslims should come out. I want moderate Muslim voice should come out, not just extreme Muslim voice. It give different signals. అందుకే నేను కోరుకుంటుంది కూడా ఆడపడుచుల గొంతులు ఎక్కువ రావాలి, ముస్లిం ఆడపడుచుల గొంతు రావాలి, ముస్లిం తల్లుల గొంతు బయటికి రావాలి, మేధావులు ముస్లిం మేధావుల గొంతు బయటికి రావాలి. మీరు సమానంగా ఖండించండి. ఒక హిందూ తప్పు చేస్తే ఎంత సమానంగా నేను అదే చేస్తాను. మోడీ గారు తప్పు చేస్తే కూర్చొని నేను వెనకేసుకొచ్చే వ్యక్తిని కాదు. ఖచ్చితంగా నేను మాట్లాడుతాను, గోద్రా గురించి మాట్లాడుతున్నాను. ఈయన మాట్లాడమని చెప్పండి, చంద్రబాబు గారిని మాట్లాడమని చెప్పండి. వీళ్ళెవరు మాట్లాడరు, ఎందుకంటే మళ్ళీ ఓట్లు పోతాయి. ఈ మాట అంటే హిందువులు ఓట్లు పోతాయేమో, ఈ మాట అంటే ఆ కమ్యూనిటీ ఓట్లు పోతాయేమో. ఈ విషయం నాకు సత్యం మాట్లాడాలి. సత్యమే అల్లా. Truth is Allah, truth is God. ఒక్కొక్క మనిషి సత్యం ఎండుకుపోయింది. అందుకనే మీరు ఈ రోజు నుంచి మీరు ఆలోచించండి. మీరు నమాజ్కి వెళ్తారు, రోజు నమాజ్ చేసేటప్పుడు pawan kalyan అనే వ్యక్తి, janasena party ముస్లిమ్స్కి అండగా ఉంటుందా లేదా మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. మీకు అండగా ఉండండి. జగన్మోహన్ రెడ్డి గారిలా కూర్చోబెట్టేసి అలా బలాయి చేసుకొని మీరు ఓట్లేసిన అలాంటి లీడర్స్ నమ్మకండి. చంద్రబాబు గారు కూర్చోబెట్టి షాదీ నజరానా అని చెప్పి 6 నెలలైనా ఆ షాదీ నజరానా రాదు, 4 నెలలైనా సరే.
షాదీ నజరానా ఎక్కడుందంటే బిల్ బోర్డ్స్లోనే ఉంది, ఆ పోస్టర్లో షాదీ నజరానా కనిపిస్తుంది తప్ప రియల్ లైఫ్లో షాదీ నజరానా బయటికి రావట్లా. నేను అలా చేయను, అలా మాట్లాడను. మీకు మేము అండగా నిలబడతాం. అది మీరు కూర్చోబెట్టి చెప్పండి, ఇంత ఫండ్స్ ఉన్నాయి, ఇంత డబ్బు ఉంది, మీ స్థితిగతులు నేను మెరుగుపరుస్తాం, నేను బాధ్యత తీసుకుంటాను, మీకు అండగా నిలబడతాం. ఆడపడుచులు బాగా చదువుకోవాలి చెప్తాం, ఆడపడుచులు అండగా నిలబడతాం మేము. అందుకే నేను కోరుకునేది కూడా, మీరు ఒకసారి నమాజ్కి వెళ్ళినప్పుడు మీలో మీరు మాట్లాడుకోండి. దయచేసి కూర్చోబెట్టి నేను వీళ్ళతో మాట్లాడితే రేపు పొద్దున్న నేను నా పక్కన ఎవరో కూర్చోబెట్టి ఎవరో ఒక లీడర్ మాట్లాడితే ఆయనతో కూర్చోబెట్టి ఆయనతో మమేకం అయిపోండి. ఇది అప్పుడు మీరు ఎవరికి కూడా పోటీ వేయకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో మిలాఖాత్ అయి ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మాట మారుస్తారు. ఈ రోజున 4 దశాబ్దాల పైన, 3 దశాబ్దాల పైన కాంగ్రెస్ పోరాటం చేసిన వ్యక్తి ఈ రోజున మళ్ళీ కాంగ్రెస్తో దోస్తీ చేస్తా ఉన్నాడు ఆయన. మరి రేపు పొద్దున మళ్ళీ మోడీ గారితో బీజేపీతో దోస్తీ చేయడం గ్యారంటీ ఏముంది? విలువలు లేని వ్యక్తులు, ఇలాంటి మాట్లాడితే మాట మార్చే వ్యక్తులు, స్థితులు మార్చే వ్యక్తులు మీరు ఉన్నప్పుడు మీరు వాళ్ళు ఎలా నమ్ముతారు మీరు? అందుకని మీరు నేను ఏమంటాను, ఇంతకాలం ఇంతమంది నమ్మారు. నేను ఎక్స్ట్రీమిస్ట్ని కాదు, నేను అర్థం చేసుకున్నాను. నేను మిమ్మల్ని కోరుకునేది కూడా, ఈ రెండు పార్టీలను చూశారు, జగన్మోహన్ రెడ్డి గారిని చూశారు, టీడీపీని చూశారు. ఒక్కసారి janasena వైపు మీరు ఆలోచించండి. pawan kalyan ఏ స్థాయి వ్యక్తి, ఎలాంటి వ్యక్తి, ముందుకు నడిపించగలడా అని నమ్మితే దయచేసి మీరు janasena party కి అండగా ఉండండి, మేము మీకు అండగా ఉంటాం. ఒకటి, మీరు అండగా ఉన్నా లేకపోయినా ఇది ఈ దేశ పౌరులుగా నేను మీకు అండగా ఉండే బాధ్యత నేను తీసుకున్నాను, నేను మీకు అండగా ఉంటాను.